మనకు జీవ కిరీటము దొరకాలంటే మనము ఏమి చేయాలంటే నియమము ఉన్నది, దేవుని ఆజ్ఞలున్నవి. పాపము చేయకూడదు, వ్యభిచరించకూడదు, దూషణ మాటలు మాట్లాడకూడదు, విగ్రహారాధన చేయకూడదు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, దూషణ మాటలు మాట్లాడకూడదు, దొంగలించకూడదు, అబద్ధ మాటలు పలుకకూడదు, ధనాపేక్ష నీకుండకూడదు అని ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పి ఉన్నారు. కనుక ఈ నియమములు మనము పాటించాలి. మనము పోరాడునది శరీర సంబంధమైన లోకనాథులతోనూ సైతానుతోనూ పోరాడుచున్నాము. కనుక ఇట్టి పోరాటములో నియమము ప్రకారముగా మనము పోరాడినట్లయితే మనకు జీవ కిరీటము దొరుకుతుందని ప్రభు పేరట మీకు తెలియపరుచుచున్నాను. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా.